Hi friends, welcome to our channel. నేను మీ Kalpana Pallikonda. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు కుర్మా, ఆలు స్టూ అని కూడా అంటారు దీన్ని. కావలసిన పదార్థాలు: ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, పెరుగు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, సాజీరా, ధనియాల పొడి, గరం మసాలా. ఆయిల్ పోసి ఆలుగడ్డని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పెట్టుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో ఆయిల్ వేసుకొని సాజీర వేసుకుందాం. కొంచెం సాజీర కొంచెం గోలగానే ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ గోలేలోపు పెరుగులో ఉప్పు, కారం రెండు వేసుకొని మిక్సీ చేసి పెట్టుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఆనియన్ గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుదాం. కొంచెం పసుపు. ఇందాక కలిపి పెట్టుకున్న పెరుగు ఇందులో వేసి కలపాలి. అందులోనే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. మసిలిన తర్వాత ఆలుగడ్డలు అందులో వేసి కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఉడికిన తర్వాత కస్తూరి మేతి వేసుకోండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే లేదు ఇప్పుడు. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి కామెంట్ బాక్స్లో. ఆలు కుర్మా రెడీ. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.